ప్రదీప్ ముఖంలోకి చూసిన దయానంద్ కళ్ళు నీటితో నిండాయి. నన్ను క్షమించు చిన్నా అన్నాడు దయానంద్ గద్గద స్వరంతో. ఏదో జరిగిపోయిందిలే, ఇక దాని గురించి ఆలోచించక రెస్ట్ తీసుకో అన్నాడు ప్రదీప్. 10 నిమిషాలు నిశ్శబ్దంగా దొర్లాయి. నాకు రక్తదానం చేసి నీ ఆరోగ్యం పాడు చేసుకున్నావు అన్నాడు దయానంద్. నువ్వు బ్రతికావు, అదే చాలు, నాకేం కోలుకుంటాను అన్నాడు ప్రదీప్. ఇంతలో స్ప్రింగ్ డోర్ తెరిచిన చప్పుడై అటువైపు ఒకేసారి చూశారు ఇద్దరు. శరత్ వస్తున్నాడు లోపలకు. ఇద్దరి చూపులు నేలకు వాలాయి. దయానంద్ తలకట్టు సవరించి, మీకు చాలా శ్రమ కలిగించారు అన్నాడు శరత్. వారి డ్యూటీ వారు నిర్వర్తించారు పొడిగా జవాబిచ్చాడు దయానంద్. ఇందాక స్టేట్మెంట్ చెప్పేటప్పుడు ఏమన్నారు? శరత్ ముఖం అసహనంతో కందింది. ఏమన్నాను? అంతా నిజమే చెప్పాను. నా మీద మీకుండే అభిప్రాయం ఏమిటి? ప్రత్యేకమైన అభిప్రాయం ఏమీ లేదు. అయితే ఇప్పుడు పేషెంట్లని జాగ్రత్తగా ట్రీట్ చేసే మంచి డాక్టర్ అనే ఒక అభిప్రాయం ఏర్పడింది మీ పేషెంట్గా మిమ్మల్ని గుర్తించాక. అది కాదు, ప్రేమకు నాకు ఎటువంటి సంబంధముందని అభిప్రాయపడుతున్నారు? ఓ అదా అని నవ్వి, అందరూ మీ ఇద్దరినీ తెలిసిన వారందరూ మీ మీద ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకున్నారో అదే. సూటిగా జవాబివ్వండి దయానంద్ గారు. శరత్తో కాపురం చేయగలింది అని మీరన్నారు. కాపురం అంటే ఆమెకు నాకు అక్రమ సంబంధం ఉందనేగా? ఇవాళ ఆ మాట నా నోటి మీదగానే విన్నారా? ఎవరూ ఎదురుపడనలేదు అనుకుంటున్నారని తెలుసు. అయితే ఆవేశమెందుకు? పాత మాటేగా. ప్రదీప్, మీ అభిప్రాయం అదేనా? ఎంతకాలం నుంచో మీతో మాట్లాడాలని, ప్రేమకు నాకు ఉన్న అనుబంధం ఎటువంటిదో మీకు చెప్పాలని ప్రయత్నిస్తున్నాను. ఎవరు మా గురించి ఎలా అనుకున్నా మాకేం నష్టం లేదు. మీరు నమ్మాలి. మీకు నేనెవరో చెప్పుకోవాలి. నా ఆవేదన అర్థం చేసుకుని నాలుగు మాటలకు అవకాశం ఇవ్వండి ప్రదీప్ అన్నాడు శరత్. ప్రదీప్ వదనం గంభీరంగా ఉదాసీనంగా మారిపోయింది. శరత్ తన గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నా చిన్నతనంలోనే మా అమ్మ చచ్చిపోయింది. మా నాన్నగారు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఆమె మరియమ్మ. ఆమె నన్ను పెట్టని చిత్రహింస అంటూ ఉండేది కాదు. అది చూసిన మా నాన్నగారు నన్ను ఓ బోర్డింగ్ స్కూల్కి పంపించేశారు. మరి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళలేదు. ఆయన అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుండేవారు. నేను కాలేజీలో చేరాను. మా నాన్నగారి ఆరోగ్యం దెబ్బతింది. నాకు తెలియకుండానే ఆయన ఆస్తులన్నీ నా పేర రాశారు. నేను మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యాను. నన్ను ఒక ఫాదర్కి అప్పగించారు. నేను చిన్నవాడిగా ఉన్నప్పుడే ఆయనే నాకు గార్డియన్గా వ్యవహరించారు. నేను ఫైనల్ ఇయర్ MBBS చదువుతున్నప్పుడు నా గార్డియన్ ఫాదర్ కూడా పోయారు. ఆయన పోతూ నాకు ఉత్తరం, వీలునామా కాగితాలు ఇచ్చారు. చూసి దిగ్భ్రాంతున్నయ్యాను. అప్పటికే 2 సంవత్సరాల కాలం గడిచిపోయింది మా నాన్నగారిని చూసి. మా ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు ఉండేవి కావు. ఎందుకో ఆయన అడ్రస్సు నాకు ఇవ్వలేదు.
ఆయన నన్నెంత అభిమానించారో నేనంత ఆయన్ని పట్టించుకోలేదు. నా గార్డియన్ అంటేనే నాకు భక్తి గౌరవాలుండేవి. మీ పిన్నమ్మ ఆమె కూతురు ఉన్నారు, వారికి కొంత డబ్బిచ్చాను. నువ్వు పోయావని 10 సంవత్సరాల క్రితం చెప్పి మీ పిన్నమ్మను నమ్మించాను. జీవితకాలంలో ఎప్పుడూ నువ్వు జీవించి ఉన్నట్లు ఆమెకు తెలియనివ్వకు. చదివి మంచి పేరు తెచ్చుకుని బిడ్డాపాపలతో హాయిగా నువ్వు జీవించాలని యేసుప్రభువును ప్రార్థిస్తున్నాను. ఆయన మొదట రాసింది చివరి రాసింది నాకదే ఉత్తరం. తర్వాత మా పిన్నమ్మ ప్రేమ ఎక్కడుంది తెలుసుకోవడానికి చాలా కాలమే పట్టింది. నేనా ప్రయత్నం విరమించుకున్న టైంలో అనుకోకుండా ఈ ఊరు రావడం, చంద్రశేఖరం గారి హాస్పిటల్లో డాక్టర్గా జీతానికి కుదురుకోవడం జరిగాయి. ప్రేమ ప్రవర్తన, నిజాయితీ, డ్యూటీ పట్ల ఆమె చూపించే శ్రద్ధ నన్ను ముగ్ధుణ్ణి చేసేవి. మీ మ్యారేజ్ అయిన తర్వాత ఓ రోజు నేను ప్రేమ ఓ ఆపరేషన్ కేసుతో ఆ వాళ్ల విసిగి వెయిటింగ్ రూంలో కూర్చుని కాఫీ తాగుతున్నాం. పైన వర్షం జోరుగా కురుస్తోంది. కిటికీ రెక్కలు మూసి లైటు స్విచ్ ఆన్ చేసింది ప్రేమ. చలిగా ఉందా అడిగాను నవ్వుతూ. ఈ చలిగాలి వర్షపు గాలి తగిలితే నాకు తలనొప్పి వస్తుంది డాక్టర్. మీకు మదర్, ఫాదర్, సిస్టర్సు, బ్రదర్సు ఎవరూ లేరా అడిగింది ప్రేమ నా ఎదర కుర్చీలో కూర్చుంటూ. తల అడ్డంగా ఊపాను లేరన్నట్లు. అబద్ధం నవ్వింది ప్రేమ. మీకు బ్రదర్సు సిస్టర్సు ఉన్నారా అని ఎదురు ప్రశ్న వేశాను నేను. మా ఫాదర్కి మా మదర్ సెకండ్ మ్యారేజ్. మొదటి మ్యారేజ్ చేసుకున్న ఆమెకు కొడుకుండేవాడట. కొంతకాలం పెరిగి పోయాడట. ఉన్నదాన్ని నేనొక్కతనే. మా మదరుంది, ఫాదర్ పోయారు, మీకు తెలుసు కదా అని చెప్పింది. మీ ఫాదర్ పేరు అడిగాను. డేవిడ్ అంది. త్రుళ్ళిపడినట్టయ్యాను. మళ్ళీ సర్దుకొని మదర్ పేరు అడిగాను. మరియమ్మ చెప్పింది. ప్రేమ నా చెల్లెలు. హాయిగా సంతోషంగా ఆమెను చూస్తూ నా అన్వేషణకు ముగింపు దొరికినందుకు గుండెల నిండా గాలి పీల్చుకున్నాను. ఆమె ముఖంలోకి తపనగా నా చెల్లెలు అనే భావం నన్ను ఆనందంతో ఉకిరిబిక్కిరి చేస్తుంటే చూస్తూ ఉండిపోయాను కొన్ని క్షణాలు. నా చూపుకి ఏమనుకుందో ప్రేమ, ఎందుకండి నా వైపు అలా చూస్తున్నారు, ముఖానికేమన్నా అంటుకుందా అని అడిగింది నవ్వుతూ. ఏం లేదు, పాపం బాగా అలసిపోయావు, వీక్గా కనిపిస్తున్నారు అన్నాను. ఆనాటి నుంచి ప్రేమ మీద నాకుండే వాత్సల్యానురాగాలు ఆమెకు దగ్గరగా తీసుకువెళ్ళాయి. అందరూ మమ్మల్ని తప్పుగా అంచనా వేసుకుని నిందించసాగారు. ఇద్దరం లక్ష్య పెట్టలేదు. మరియమ్మ పోయాక ఈ రహస్యం ప్రేమ దగ్గర బయటపెట్టాను. మొదట ఆమె నిజమా అని నమ్మలేకపోయింది. తర్వాత నా దగ్గరున్న మా నాన్నగారి ఫోటో చూపించాను. నా గార్డియన్ను ఫాదరు రాసిన డైరీలు చూపించాను. ఆయన పోతూ నాకు ఆ డైరీలిచ్చారు. ఆమె నమ్మింది. మీరు కూడా తనను అనుమానించే ఇలా దూరమైపోయారని ముందు ఆ విషయం మీకు చెప్పి అప్పుడు బయటకు వెల్లడి చేయండి అని చెప్పింది. నా కారణంగా మీరు దూరమైతే నన్ను హృదయపూర్వకంగా క్షమించి ప్రేమకు మళ్లీ జీవితం ప్రసాదించి ఆదరించండి అన్నాడు శరత్.
నేను అలా ఎప్పుడూ అనలేదు డాక్టర్. మిమ్మల్ని ఎప్పుడూ అలా తక్కువ మనసున్న మనిషిలా అంచనా వేయలేకపోయేవాణ్ణి. అయితే ఆమె మీరు కలిసి ఒక ఇంట్లో ఉండడం మాత్రం ఎంత స్నేహమైనా ఇంత తెగింపా అనిపించకపోలేదు. అయినా మీ కారణంగా మాత్రం మేం దూరం కాలేదు, విచారించకండి అన్నాడు ప్రదీప్. కారణమేంటో అడిగి తెలుసుకోవచ్చా? ఆమెకు లేని బాధ మీకెందుకు? మీరు ఆమెకు అన్నయ్య అనే సంగతి కొత్త విషయం. ఆమె స్నేహితునిగా, నాకు గౌరవనీయులైన మిత్రులుగానే మిమ్మల్ని భావిస్తూ చెబుతున్నాను. అసలు ఆమెకు నేను నా డబ్బు అవసరం లేదు. అలాంటప్పుడు ఇదంతా అనవసరం. అలాని ఆమె చెప్పిందా? ప్రదీప్ నవ్వి, చెప్పాలా, తెలియడంలే. ఇన్ని రోజులుగా హాస్పిటల్లో ఉన్నాను. నిజంగా భర్త ఏమవుతాడో అనే ఆందోళన భార్యకు ఉండదంటారా? ప్రేమ అసలు నా విషయం పట్టించుకుందా? నన్నోసారి కనీసం చూడాలని అనుకుందా? మా ఆఫీసు నుంచి అందరు ఉద్యోగులు మిత్రులు వచ్చారు. మా ఉమ ఎంతగా ఏడ్చి బాధపడింది. కష్టసుఖాలు పంచుకోవాల్సిన భార్య తను ఒక్కసారి వచ్చిందా? మీ హాస్పిటల్లో ఉన్నప్పుడైనా వచ్చిందా అన్నాడు. అతని గొంతులో ఆవేశపు జీర. ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు ప్రదీప్. మీకోసం ఏడుస్తోంది. మీరు కావాలని దూరమైపోయారని ఏడుస్తోంది. మళ్ళీ మీ ఎదుట పడాలంటే ధైర్యం చాలడం లేదంటోంది, భయమంటోంది. అదంతా నటన. అలా అనకండి ప్రదీప్. మీరోసారి ఆమెను చూస్తే ఆ మాట అనరు. మీ మధ్య జరిగిన వాగ్వివాదమంతా నాకు చెప్పింది. అవసరాలు అన్న పదానికి మీరు విపరీతార్థం తీసుకుని ఆవేశపడ్డారట. ఆ వాళ్ళ నుంచి తన ముఖం చూడడం మానేశారట. తాను కల్లో కూడా మిమ్మల్ని అనుమానించలేనని, ఉమ్మగారంటే తనకెంతో గౌరవభావం ఉందని అంటోంది ప్రేమ. మౌనంగా ఉండిపోయాడు ప్రదీప్. ఆలోచించి ఒక నిర్ణయానికి రండి ప్రదీప్. నాకేమీ అనుభవం లేదు, తెలియనూ తెలీదు. కానీ చిన్న చిన్న విషయాలు సర్దుకుపోవడం ఇద్దరికీ మంచిదనిపిస్తోంది. మరొస్తాను అని వెళుతున్నవాడల్లా మా ఫాదర్ నాతో తీయించుకున్న ఫోటో, మా ఫాదర్ మా చిన్నమ్మ ఫోటో, గార్డియన్ రాసిన డైరీలు ఇస్తాను మీకు, తర్వాత చదవండి. గుడ్ ఈవినింగ్ అని వెళ్ళిపోయాడు శరత్. ఒకసారి దీర్ఘంగా నిట్టూర్చి ఇంకేమీ ఆలోచించడానికి ఓపిక లేని వాళ్ళ కళ్ళు మూసుకుని పడుకున్నాడు ప్రదీప్. ప్రదీప్ని చూసారా, ఎలా ఉన్నారు? రోజులానే అడిగింది ప్రేమ శరత్ రాగానే. బాగానే ఉన్నారు, ఇవాళ అంతా చెప్పాను అన్నాడతను కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుకుంటూ. మౌనంగా తల వంచి నిల్చుంది ప్రేమ. ఏమన్నారు అని అడగవేం? నవ్వుతూ అన్నాడు శరత్. మీరే చెబుతారుగా అంది ప్రేమ తాను నవ్వుతూ. నువ్వు గొప్ప మొండి మనిషివి సుమా. ఆయన అలానే అంటారులేండి అని కాఫీ తేవడానికి వంటింటి వైపు వెళ్ళింది ప్రేమ. అతను బట్టలు మార్చుకుని ముఖం కాళ్ళు చేతులు కడిగి ప్రేమిచ్చిన కాఫీ సిప్ చేస్తూ, ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అని నన్ను అడిగే బదులు నువ్వే వెళ్ళి ఓసారి చూసి పలకరించొస్తే పోలే అన్నాడు శరత్. ఆమె మాట్లాడలేదు. పమిట చివర చేతి వేలుకు చుట్టుకుంటూ తల వంచి నిల్చుంది.
అన్ని విషయాల్లో పట్టుదల పనికిరాదమ్మా. ఏదన్నా పట్టు విడుపు ఉండాలి. తెగేదాకా దారం లాక్కూడదు. అతనెందుకు రాకూడదు అని నువ్వనుకుంటే నువ్వెందుకు తన దగ్గరకు రాకూడదు అని అతను అనుకోవడంలో తప్పులేదు కదా. అయినా అతను అస్వస్థతతో హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి చూడడం ధర్మం కదా. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకున్నావా? అతను ఏమనుకుంటాడు? భార్య అనే మమత హృదయంలో ఏ మూలున్నా అది కూడా మాసిపోయేలా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ప్రేమ చెంపల మీద నుంచి కన్నీళ్లు జాలువారాయి. బాధపడకమ్మా, ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఒక్కసారి ఎదుటిపడి మాట్లాడేస్తే అన్ని భయాలు సంకోచాలు పోతాయి. ఏమంటావ్? ఆమె మౌనంగా ఉండిపోవడంతో నువ్వే ముందుగా వెళ్ళి అతన్ని చూసి మాట్లాడాలని నా అభిప్రాయం. గతం వదిలి ప్రస్తుత పరిస్థితి ఆలోచించు. దెబ్బతిన్న దయానంద్ కోలుకుంటున్నాడు. ప్రదీప్ దిగజారుతున్నాడు. అతనికి మానసికంగా కూడా ట్రీట్మెంట్ అవసరం. అతనికి దిగులుగా విరక్తిగా జీవితమంటే లక్ష్యం లేని వ్యక్తిలా కనిపిస్తున్నాడు. దేనిమీద శ్రద్ధ లేని వాళ్లా ఉంటున్నాడు. దీనికి అంతటికీ మీ దాంపత్య జీవితమే కారణం అనుకుంటాను. అతను హాస్పిటల్లో స్పెషల్ రూంలో ఉంటున్నాడు. రేపు నువ్వు వెళితే బాగుంటుంది. తర్వాత నీ ఇష్టం. తర్వాత నా హాస్పిటల్ ఉద్యోగంలోంచి నిన్ను తొలగిస్తున్నాను అన్నాడు. నీరు నిండిన కళ్లతో అతని ముఖంలోకి చూసింది ప్రేమ. ఆమె వైపు చూడకుండానే అన్నాడు శరత్. నీకు ఉద్యోగం అనవసరం. అతను 1000 రూపాయలు సంపాదిస్తున్నాడు. నీ బదులు మరొక పేదమ్మాయికి ఆ ఉద్యోగంలో ట్రైనింగ్ ఇవ్వదలిచాను. రేపటి నుంచి నువ్వు హాస్పిటల్కు రాకు. అతను వస్తూ తోవ పొడవునా ఆలోచించి తీసుకున్న నిర్ణయం అది ప్రేమ గురించి. ఆమె చప్పున పక్క గదిలోకి వెళ్ళిపోయి మంచం మీద వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. అతను పట్టించుకోలేదు. 2 గంటలు గడిచిన తర్వాత ప్రేమ బోర్లా పడుకుని ఏడుస్తున్న ప్రేమ వీపు మీద ఆప్యాయంగా తట్టి పిలిచాడు శరత్. చివాల్న లేచి కూర్చుని కళ్ళు ముఖం తుడుచుకుంది ప్రేమ. లే, అన్నం తిందాం అన్నాడు శరత్. నాకు ఆకలిగా లేదు. ప్రదీప్ వస్తారులే ఇలా అన్నప్పుడు బ్రతిమలాడి అన్నం తినిపించడానికి అని నవ్వి, మరేం బాధపడకమ్మా, అమ్మ నాన్న పోయారు, మనకి మరెవరున్నారు చెప్పు. నీకు నేను, నాకు నువ్వు. తప్పు కనిపిస్తే చెవులు కొరుక్కుని చెరుకురాయి మన వైపు విసిరేవారే కాని మనని సహృదయంతో అర్థం చేసుకుని ఆదరించేవారెవరున్నారు చెప్పు. మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. రేపు నిన్ను తీసుకెళ్లి ప్రదీప్ దగ్గర వదిలిపెడతాను. గంభీర వాతావరణం చెదిరిపోయి వెన్నెల కురుస్తుంది అన్నాడు శరత్. నాకేంటో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ముఖంలోకి చూడాలంటే చాలా సిగ్గుగా భయంగా ఉందన్నయ్యా. భయం సిగ్గు నువ్వెరగని వ్యక్తా? నీ భర్త కొన్నాళ్లు కలిసి కాపురం చేశారు. మరేం పర్వాలేదు. నాకు ఆకలవుతోంది, లే ప్లీజ్, ఆలస్యం చేయకు. లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళింది ప్రేమ. ఫ్లాస్క్లో హార్లిక్స్ గ్లాసులో పోసి ప్రదీప్ చేతికి అందిస్తూ, అన్నయ్య వస్తున్నాడట చిన్న, లెటర్ వచ్చింది.
నన్ను కూడా తీసుకువెళుతున్నాడట. మా వారికి రావడం ఇప్పట్లో కుదరదట, అందుకని గబగబా చెప్పింది ఉమా. ఎప్పుడూ చూడనంత కాంతి ఆమె కళ్లల్లో చూశాడు ప్రదీప్. హార్టీ కంగ్రాచులేషన్స్ ఉమా, ఉదయాన్నే గొప్ప శుభవార్త చెప్పో. ఎన్ని రోజుల్లో వస్తున్నాడట? అడిగాడు ప్రదీప్. వచ్చే వారంలో వస్తాడు. ఆనాటికి నువ్వు దయానంద్ కూడా ఇంటికి రావచ్చు. ఈ కేసు గొడవేమిటో, చిన్నన్నకి జైలు శిక్ష పడుతుందో ఏమో. అన్నీ వివరంగా ఉత్తరం రాసి వెంటనే బయలుదేరి రమ్మని రాశాను. భగవంతుని దయవల్ల సాకులు చెప్పకుండా వస్తున్నాడు. భార్యాపిల్లలతో వస్తున్నాడా? లేదు, ఒక్కడే. మళ్లీ నెల తర్వాత అన్ని వ్యవహారాలు చూసుకుని వెళ్ళిపోతాడట. కేసుకేముందిలే, డాక్టర్ శరత్తో మాట్లాడతాను. ఇంకేం మాట్లాడతావు? ఆమె రిపోర్ట్ ఇచ్చిందిగా, ఇతనికి కావాల్సిందేలే. డిఎస్పీని కలిసి మాట్లాడతాను, శిక్ష తగ్గించమని అడుగుతాను. దాని విషయంగా నువ్వేం బెంగపడకు. ప్రేమ ఒక్కసారన్నా నిన్నొచ్చి చూసిందా ప్రదీప్? ఆమె విడుదలైపోయినట్లే కదా. ఎందుకొస్తుందిలే, అహం పట్టుదల జాస్తి. నిన్న శరత్ ఏమేమో చెప్పి వెళ్ళాడు. ఏంటట? అలా కూర్చో, 10 నిమిషాలుంటావా? ఇంటి దగ్గర పనుందేమో అన్నాడు ప్రదీప్. వంటామె పనికుర్రాడు ఇద్దరూ రాత్రి పగలు మన ఇంట్లోనే ఉంటున్నారు. మీరిద్దరూ లేరు. నాకు రోజో యుగంలా గడుస్తుందనుకో. పర్వాలేదు, వినేపోతాను ఇంటికి, చెప్పు అని అతని బెడ్ దగ్గరగా కుర్చీ లాక్కుని కూర్చుంది ఉమా. శరత్ తనకి చెప్పిందంతా వివరంగా చెప్పి, ఏమంటావు ఉమా, ఇదంతా నమ్మదగింది అంటావా? అడిగాడు ప్రదీప్. అయ్యుండొచ్చు, శరత్ చాలా మంచివాడట. ఫోటోలు డైరీలు అవి చూపిస్తానన్నాడుగా. ఈ అనుమానం కాదులే, అసలు ప్రేమకు పొగరు జాస్తి, అది అణగాలి. అప్పుడు కాని తనంతట తాను నా దగ్గరకు రాదు. పోనీ అది నాకు అక్కర్లేదు. బాగుంది చిన్న, అక్కర్లేదంటే పోయే బంధమా? ఆమె ఆత్మాభిమానానికి నువ్వు పొగరు అని తప్పు అంచనా వేసుకుంటున్నావు. ఆడది ఏం చేయగలదు? నువ్వు 1,00,000 తిరుగుళ్ళు తిరిగినా సమర్థిస్తుంది సంఘం. కానీ అన్నా చెల్లెళ్ళు ఓ ఇంట్లో ఉంటే దుమ్మెత్తిపోస్తుంది. ఏమంటున్నావు? నేను 1,00,000 తిరుగుళ్ళు తిరిగానా అని గలగలా నవ్వి, ఎంతైనా ఆడదాని అనిపించుకున్నావు, ఆమె పక్షమే మాట్లాడుతున్నావు. లేదు చిన్న, నిన్ను నాన్నగారు గారాబంగా పెంచి పాడు చేశారు. బొత్తిగా భయం భక్తి లేని వ్యక్తిగా తయారయ్యావు. పాపం ప్రేమ, పోన్లే ఆమెకు అన్నయ్య దొరికాడు. నీ ముక్కుకి తాడేసి లాక్కుపోయి ఆమె ముందు పారేస్తాడు. చెల్లెల్నే నా ముందు పారేస్తాడో నన్నే తీసుకువెళతాడో చూస్తావుగా. ఇంతలో ఎవరో వస్తున్న అడుగుల సవ్వడి వినిపించి ఇద్దరూ ఒకేసారి డోరువైపు చూశారు. పమిటి చెంగు భుజాల మీదుగా కప్పుకుని ఎత్తుగా చుట్టిన సెగ తెల్లని చీరలో తల వంచి లోపలకు అడుగుపెట్టి చప్పున కాలు వెనక్కి తీసుకుంటూ మే కమిన్ అంది ప్రేమ. ఓఎస్ రండి అంది ఉమా. ప్రేమకు ఎదురుగా 4 అడుగులు నడిచి ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ, చాలా సంతోషంగా ఉంది ప్రేమ. ఇంకో వారంలో అన్నయ్య వస్తాడు, అమెరికా పోతున్నాను. ఇడుగో మా చిన్న, ఇటుపైన ఇతన్ని నువ్వే చూసుకోవాలి. నాకు అన్నయ్యల్లో చిన్న అంటే ప్రాణం. మా చిన్న చాలా మంచివాడు, ఎంతో మెత్తని మనసున్నవాడు. అతను సుఖంగా జీవించాలని ప్రతిరోజు దేవుడికి మొక్కుతున్నాను అన్న ఉమగొంతు వృద్ధమై కళ్ళు చెమ్మగిల్లాయి. గబగబా కళ్ళు తుడుచుకుని వెళతాను అని వెళ్ళిపోయింది ఉమ.
ఇబ్బందిగా కదిలి ప్రేమ వైపు ఒకసారి చూసి తల వంచుకుని నేలచూపులు చూస్తూ మౌనంగా ఉండిపోయాడు ప్రదీప్. మాసిన గెడ్డం, చెదిరిన క్రాఫు, ఎండిన చెంపలు, లోతుకుపోయిన కళ్ళు, చిక్కిన అతని శరీరాన్ని ఒకేసారి చూసి చూపులు వాల్చి ఏం మాట్లాడాలో తెలియదాల్లా మౌనంగా ఉండిపోయింది ప్రేమ. ఆ గదిలో భరించలేని నిశ్శబ్దం. పడుకుని గోడవైపు ముఖం తిప్పుకున్నాడు ప్రదీప్. అతని హృదయం తీవ్రంగా స్పందిస్తోంది. ప్రేమ తన మంచం దగ్గరగా వస్తున్న అడుగుల సవ్వడి. అతను కళ్ళు మూసుకున్నాడు. అతని తలపై ప్రేమ చెయ్యుంచింది. ఆ చెయ్యి అతని చెంపలు నుదురు స్పృశిస్తుంటే చివాలన ఆమె వైపు తిరిగి ఆమె ముఖంలోకి చూశాడు. ఇదివరకటి కన్నా ఆమె కూడా చిక్కింది. వర్షించే ఆమె కన్నుల్లో దిగులు చూశాడు ప్రదీప్. నన్ను క్షమించండి ప్రదీప్ అంది నెమ్మదిగా వణికే స్వరంతో. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని కూర్చుంటావా అన్నాడు ప్రదీప్. ఆమె అతని బెడ్ దగ్గరగా ఉన్న కుర్చీ మీద కూర్చుంది. ఆమెకు కన్నీరు ఆగడం లేదు. ప్రేమ, ఎందుకా కన్నీరు? ఇప్పుడేమైందని? నీకేవో గాయాలు తగిలాయన్నారు. ఎక్కడా, ఎలా ఉన్నా ఇప్పుడు? అడిగాడు ప్రదీప్. అతనితో పెనుగులాడినప్పుడే పడిపోయాను. మునుకులు చెక్కుకున్నాయి. బోర్లా పడ్డానేమో, ముక్కు చితికి రక్తం కారింది. అంతే, ఇప్పుడేం లేదు. నయమైనట్లే. బాగా వీక్ అయిపోయారే. చేయి చాచి అతని క్రాఫు సవరిస్తూ అంది ప్రేమ. టెంపరేచర్ లేకుండా ఉంటే ఈసరికి కోలుకునేవాణ్ణి. ఆమె చెయ్యి వెనక్కి తీసుకుంది. ఇద్దరి మధ్య మళ్లీ నిశ్శబ్దం. ఫ్రీగా మాట్లాడుకోలేకపోతున్నారు. 4 క్షణాల తర్వాత ఆ భరించలేని నిశ్శబ్దాన్ని చెదరగొట్టాలనే ఉద్దేశంతో నా కోసం ఏంటి తెచ్చావు అడిగాడు ప్రదీప్ చిన్నగా నవ్వుతూ. ఏమీ తేలేదు. ఏమన్నా కావాలా? తీసుకురానా? ఏం తింటారు? ఏం వద్దులే, కూర్చో. అన్నట్లు నువ్వు వెళ్ళాలేమో. డే డ్యూటీ చేస్తున్నావా, నైట్ డ్యూటీయా అడిగాడు. ఏ డ్యూటీ లేదు ఇవాళ నుంచి. అంటే? అన్నయ్య తన హాస్పిటల్ నుంచి నన్ను తీసేశారు. అదెప్పుడు? నిన్న సాయంత్రం చెప్పారు, నువ్వు రేపటి నుంచి హాస్పిటల్కి రాకని. ఓ ఐసీ అని 2 క్షణాలు ఏదో ఆలోచిస్తున్న వాళ్ళ సీరియస్గా ఉండిపోయాడు. ఇదంతా శరత్ చేసిన పనే. అతనే ఈమెను హాస్పిటల్కు తీసుకొచ్చుంటాడు అనుకున్నాడు ప్రదీప్. నువ్వొక్కతవే వచ్చావా అడిగాడు. అన్నయ్య కూడా వచ్చారు, టైం అయిపోయిందని హాస్పిటల్కి వెళ్ళిపోయారు. అనుకుంటున్నాను ఇవాళ నువ్వు నన్ను చూడ్డానికి రావచ్చని. ఇన్ని రోజులుగా ఎలా ఉండగలిగారు ప్రదీప్? నన్ను చూడాలని ఒక్కసారి కూడా అనిపించలేదా అడిగింది ప్రేమ. అదే ప్రశ్న నేను మాత్రం ఎందుకు వేయకూడదు? అవసరాలు అన్న పదానికి విపరీతార్థం తీసుకుని మీరు కోపంతో వెళ్ళిపోయారు. మీ ఎదుట పడాలంటేనే భయం అనిపించేది. కానీ నేనెలా కుమిలిపోయానో, ఎంత ఆవేదన గుండెల్లో దాచుకున్నానో భగవంతుడికి తెలుసు. తెలివి తప్పి పడున్న నన్ను చూడ్డానికి ఆతృతతో కలవరంగా పరిగెత్తుకు రావాల్సింది. నిజంగా నన్ను ప్రేమించి నా కోసం తపించిపోయే వ్యక్తివైతే అని అనాలనిపించింది ప్రదీప్కి. కానీ మళ్లీ వాదులాటకు పునాది వేసినట్లు ఎందుకులే అని మౌనంగా ఉండిపోయాడు.
క్షణం తర్వాత మీ ఆరోగ్యం గురించి రోజూ అన్నయ్యని అడిగి తెలుసుకునేదాన్ను అంది ప్రేమ. ఇప్పుడు సమాధానం ఇవ్వలేదు ప్రదీప్. 5-6 నిమిషాలు దొర్లాయి. నేను వెళ్ళిరానా? అతని జబ్బపై చెయ్యి వేసి అడిగింది ప్రేమ. ఆ అని మాత్రం అన్నాడు ప్రదీప్. మధ్యాహ్నం హోటల్ నుంచి క్యారేజ్ తెస్తాను. వద్దు, ఎందుకు అనవసరమైన శ్రమ? నాకు క్యారియర్ రోజులానే ఇంటి దగ్గర నుంచి వస్తుంది. శ్రమ పోన్లేండి, ప్లీజ్ దయచేసి ఇంకేం మాట్లాడద్దు. మరి నేను రానవసరం లేదంటారా? ఆమె గొంతు జీరబోయింది. అది నీ ఇష్టం. నేను హాస్పిటల్ పట్టిన దగ్గర నుంచి ఎందరో మిత్రులు పరిచయస్తులు వస్తున్నారు పోతున్నారు, దాందేముంది? నేను అలాంటి దాన్నేనా? ప్రేమ, వెళ్ళిపో. నాకెందుకో అలసటగా వీక్గా ఉంది, రెస్ట్ తీసుకోవాలి. నాకు అసలు వర్రీ పనికిరాదు ఏ విషయంలో కూడా. నా ఒంట్లో అసలు ఓపిక లేదు. నా జీవితం ఎందుకు ముగియదో, ఎందుకు బ్రతుకుతున్నానో నాకే తెలియదు. నాకు ఈ జీవితం అంటే విసుగ్గా ఉంది అన్నాడు ప్రదీప్ గబగబా. మౌనంగా అవతలకు వెళ్ళిపోయింది ప్రేమ. కళ్ళు మూసుకున్న ప్రదీప్కు 10 నిమిషాలు గడిచేసరికి మగతలా నిద్ర పట్టింది. ఫ్లాస్కుతో బిస్కెట్ల ప్యాకెట్తో మళ్లీ అతని గదిలోకొచ్చింది ప్రేమ. అతని ముఖం చెమటపట్టుంది. ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసి అతని ముఖం రుమాలతో అద్దుతూ, ప్రదీప్ ఏది కాస్త నోరు తెరవండి అంది ప్రేమ. అతనికి దాహంగా నీరసంగా ఉంది. కళ్ళు విప్పి చూడకుండానే నోరు తెరిచాడు. హార్లిక్స్ అతని చేత తాగించింది ప్రేమ. తర్వాత ఏది చూడండి, 2 బిస్కెట్లు కూడా తింటే ఆగి అతని ముఖంలోకి చూసింది. ఈసారి కళ్ళు తెరచి ఆమె వైపు చూసి చూపులు వాల్చాడు. మీరు పేషెంటు, నేను సిస్టర్ని, అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు వినాలి అంది ప్రేమ నవ్వబోతూ. అతను బిస్కెట్ల కోసం చేయి చాపాడు. అతని చేతిలో 2 బిస్కెట్లుంచుతూ, ప్రదీప్ మీరేమీ ఆలోచించద్దు, తప్పంతా నాది. నేను మీ దాన్న కనుక తప్పనిసరిగా క్షమించాలి, లేదా శిక్షించి దారికి తెచ్చుకోవాలి. ఇవన్నీ ఆ కొత్తగా దొరికిన అన్నయ్య చెప్పిన మాటలు నవ్వాడు ప్రదీప్. పోనీ అలానే, నాకు తెలియని విషయాలు కావలసిన వారు చెబుతారుగా. అతను గబగబా 4 బిస్కెట్లు తిని ఇంక వద్దని చెయ్యి అడ్డంగా ఊపాడు. మీరింక హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు అంది ప్రేమ. బాగా వీక్గా ఉంటుంది, అప్పుడప్పుడు టెంపరేచర్ కూడా వస్తోంది. బహుశా వచ్చే వారంలో డిశ్చార్జ్ చేస్తారనుకుంటాను. Temperature, weakness. నేను అన్నయ్య ఉంటాం, పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోతే? నేను కొంచెం ఆలోచించుకోవాలి ప్రేమ. ఒక్కసారిగా నన్ను ఉక్కిరిబిక్కిరి చెయ్యొద్దు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో, ఎక్కడికి వెళ్లాలో ఎలా ఉండాలో నాకేమీ తోచడం లేదు. నాకు అశాంతిగా ఉంది, అయోమయంగా ఉంది. హాస్పిటల్ నుంచి బయటపడ్డాక చూద్దాం. ఇప్పుడు ఇంకేమీ మాట్లాడద్దు. చూసావుగా, ఇంకెవరూ అనుకోర్లే నీ గురించి. ఫోటోలు డైరీలు జేబులో ఉంచుకుని 4 రోజులు తిరిగి తానెవరో అందరికీ చెప్పుకుంటాడు నీకు కొత్తగా దొరికిన అన్నయ్య. అందరూ ఓసారి నోరు వెళ్ళబెట్టి లెంపలు వేసుకుంటారని అనుకుందాం.
సర్లే, వెళ్ళిపోయి ఈ సరంజామా తీసుకొచ్చేవాలా ఉంది, అవునా? అవును, నాకు రెస్ట్ కావాలి. ఆమె వెళతాను అని చెప్పి వెళ్ళిపోయింది. ప్రదీప్ కణతలు బలంగా రుద్దుకున్నాడు. ప్రేమ మళ్ళీ తన దగ్గరకొచ్చి క్షమించమని కోరుతుందని తను అనుకోలేదు. బంధం పూర్తిగా తెగిపోయిందని అనుకున్నాడు. ఎన్నాళ్లకు చూశాడు ప్రేమను? చిక్కి నల్లబడి దిగాలుగా కనిపించింది. చొప్పున ఓనాడు చంద్రశేఖరం గారికి ఇచ్చిన మాట గుర్తుకొచ్చింది ప్రదీప్కి. ప్రేమకు అన్యాయం చేయనని అతని చేతిలో చెయ్యేశాడు. ఏంటో ఇంతకాలం తర్వాత ఆమెను చూడ్డం, మాట్లాడడం కొత్తగా బిడియంగా ఏదో మనసుకి మాటకు అడ్డం పడుతున్నట్లే అనిపించింది. ఎంత అభిమానం ఆత్మీయత ఉన్నా ఉమ తనను స్పృశించగలిగిందా? దూరం నుంచే చూసి మాట్లాడి తన పరిస్థితికి కళ్ళనీరు నింపుకునేది. అంతే. ఎంత అభిమానం ఉన్నా హద్దులు దాటి ముందుకి ఓ అడుగు కూడా వేయలేదు. వయసొచ్చిన సోదరుడైతే తాకి సేవ చేయలేదు. ప్రేమ నిస్సంకోచంగా తన చెంపలు నుదురు స్పృశించింది. ముఖాన కమ్మిన చెమట బిందువులొత్తింది. ఎటువంటి సేవైనా చేయగలదు. అతని ఆలోచనలు గతంలోకి జారాయి. హాస్పిటల్లో ప్రేమ సిస్టర్గా తనకెంత సేవ చేసింది గుర్తుకు రాసాగింది. కొంచెంసేపు గడిచిన తర్వాత దీర్ఘంగా నిట్టూర్చి మళ్ళీ ఆమె సాన్నిధ్యంలోనే కోలుకుని మామూలు మనిషినవుతానేమో అనుకున్నాడు ప్రదీప్. ఎంత వద్దని వారించినా ఫోటోలు, డైరీలు ప్రదీప్ దగ్గర వదిలి చూడమని వెళ్ళిపోయాడు శరత్. ప్రదీప్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ప్రేమ శరత్ల ఆహ్వానాన్ని అంగీకరించాడు. తామిద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు రానట్టు అతనికి సేవ చేస్తోంది ప్రేమ. ప్రదీప్ ఉద్యోగం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాడు శరత్. డ్యూటీలో జాయిన్ కాలేకపోయినా అటు ఇటు తిరుగుతున్నాడు ప్రదీప్. వారం రోజులు గడిచేసరికి సుధీర్ అమెరికా నుంచి వచ్చాడు. చంద్రశేఖరం గారి వీలునామా అందరినీ ఆశ్చర్యపరిచింది. అతని ఆస్తిలో ఏమీ దయానందికి రాయలేదు. ఉమకు తల్లి తాలూకా నగదు, వారుంటున్న భవనం, మిగతా ఆస్తి ధనం మొత్తం సుధీర్ ప్రదీప్కి చెరిసగం రాసి, దయానందను ఓ మంచి మనిషిగా తీర్చిదిద్దే బాధ్యత చిన్నాకు, ఉమకాపురం చక్కదిద్దే బాధ్యత సుధీర్ను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను, కాదు చివరిసారిగా అభ్యర్థిస్తున్నాను అని రాశారు చంద్రశేఖరం గారి వీలునామాలో. చంద్రశేఖరం గారి వీధి సావిడిలో సోఫాల మీద కూర్చున్నారు సుధీర్, ప్రదీప్, ఉమా, దయానంద్, లాయరు, అతని గుమస్తా. కాఫీ పలహారాలయ్యాక వీలునామా చదివి ఆ కాగితాలు సుధీర్ చేతిలో పెట్టాడు లాయర్. ఆయన వెళ్ళాక పాలిపోయిన ముఖం వంచి బేలగా దీనంగా కూర్చున్న దయానంద్ దగ్గరగా వెళ్ళి అతని పక్కన కూర్చుని అతని భుజం మీద చేయి వేశాడు ప్రదీప్. ఆపకుండా ఓ దాని మీద ఒకటి సిగరెట్లు కాల్చేస్తున్నాడు సుధీర్. తల వంచి మౌనంగా కూర్చుంది ఉమా.
అంత పెద్ద మొత్తం నేనెక్కడ తెచ్చి కట్టగలను, జైలుకు పోతాను అన్నాడు దయానంద్ అందరివైపు ఓసారి కలిచూసి తలవాల్చేస్తూ. నేను కడతాను అన్నాడు ప్రదీప్. వద్దులే, ఇప్పటికే నీ డబ్బెంతో తిన్నాను అన్నాడు దయానంద్. సిగ్గుపడుతున్నట్లు ధ్వనించింది అతని గొంతు. సంపాదించి తీర్చేద్దుగాన్లే అన్న ప్రదీప్ ముఖంలోకి సుధీర్, ఉమా ఒకేసారి చూశారు. వారికి ఏమనిపించిందో మరి. నేను ఇంట్లో ఉండొచ్చునా అన్నాడు మళ్లీ దయానంద్ అందరివైపు చూస్తూ. ఉమ దోసిట్లో ముఖం దాచుకుని రోదిస్తూ, చిన్నన్న, నాకు నాన్నగారు రాసిందంతా నువ్వు తీసుకో అంది. ఆడపిల్ల పాపం, ఆమె హృదయం అర్థమైందా దయానంద్ అని, వద్దమ్మా, ఆడపిల్ల డబ్బు తినే అధోగతికి మమ్మల్ని దిగజార్చకు. నేను జీవించున్నంతకాలం దయానంద్కి డాడీ బ్రతికున్నారనుకో, అతని గురించేమీ దిగులు పడకు అన్నాడు ప్రదీప్. తర్వాత ఏకాంతంగా, చిన్న, ఏంటి డాడీ ఇలా రాశారు వీలునామా, నీ ఉద్దేశమేమిటి అడిగాడు సుధీర్. ఏం లేదు, దయానంద్ చాలా వ్యసనాలకి దాసుడైపోతున్నాడన్నయ్య. అందుకని అతను ఓ దారికొచ్చాక నాకు రాసిందంతా అతందే. నాకెందుకు ఆస్తులు, సంపాదించే సమర్థత నాకిచ్చిపోయారు డాడీ. కానీ ఉమ్మ గురించి నాకు దిగులుగా ఉందన్నయ్య అన్నాడు ప్రదీప్. నాతో ఉమ్మను తీసుకుపోతానుగా, కాపురం అదే చక్కబడుతుంది, పర్వాలేదు. అంత మొండి మనిషి కాడు మన బావ, ఏదో వ్యామోహంలో పడ్డాడు అంతే అని నవ్వేసి, ఇటుపైన ఏం చేయదలిచావు, ఎక్కడుంటావు అడిగాడు సుధీర్. ఎక్కడుండడమేమిటి, ఈ ఊర్లోనే. ఏమిటి చేయదలిచావు అంటే ఇప్పటికేమీ నిర్ణయించుకోలేదు. నీకు లెటర్స్ రాస్తుంటానుగా ఎప్పటికప్పుడు. కాదు, ఈ ఇంట్లోకి వచ్చేరాదు. నా భార్య అంగీకరించకపోవచ్చు. ఎందుకు, రెంట్కిచ్చేద్దాం, మేడ మీద దయానంద్ ఉంటాడు. అయితే అలా చేయి. నువ్వు మన దేశం వచ్చేరాదు. నాకు అలానే అనిపిస్తోంది, ట్రై చేస్తాను. Thanks అని సుధీర్ చేయి పట్టి నొక్కి వదిలాడు ప్రదీప్. ఉమా, సుధీర్ అమెరికా వెళ్ళిపోయారు. ప్రేమ ఇంట్లోంచి బస మార్చేశాడు శరత్. ప్రదీపు ప్రేమ వద్దని వారిస్తే మా పిన్నమ్మ పోయింది. ప్రేమ జీవితం అప్పట్లో ఏమవుతుందో అనే భయం, తర్వాత ఒంటరిగా ఆమెను ఉంచడం ఇష్టం కాక మా చెల్లెలింట్లోకి మకా మార్చి చాలామందికి కాలక్షేపానికి ఓ దారి కల్పించాను. కానీ ఇప్పుడు ఉండడం నాకు ఇష్టం లేదు, వీలవదు ఖచ్చితంగా చెప్పేశాడు శరత్. శరత్తో ఆలోచించి దయానంద్ చేత మెడికల్ షాపు ఓపెన్ చేయించాడు ప్రదీప్. దయానంద్కి ఇప్పుడు క్లబ్బుకి వెళ్ళడానికి కానీ చీట్లపేక ఆడడానికి కానీ తీరిక చిక్కడం లేదు. మదుపు ప్రదీప్ది, లాభం దయానంద్ది. దయానంద్ దారిలో పడ్డాడని, అమాంతం బుద్ధిమంతుడైపోయాడని అతన్ని తెలిసినవారు అనుకున్నారు. నువ్వింకా పెళ్లి చేసుకోవాలి బ్రదర్. అన్న ఇప్పుడు రాదలుచుకోలేదట. ఉమా భరత దగ్గరే ఉంటోందట. ఆమె గురించి బెంగపడద్దని రాశాడు. నీకు నచ్చిన అమ్మాయి ఎవరన్నా ఉన్నారా అడిగాడు దయానందని ఓ రోజు ప్రదీప్.
వద్దు, అలాంటివేం పెట్టకు. నా సంపాదన నాకే చాలదు, ఇంకో వ్యక్తిని నేనేం భరించగలను? నా బొంద, నాకు నచ్చిన అమ్మాయి ఏమిటి? నవ్వాడు దయానంద్. డాడీని తిట్టుకుంటున్నావు కదూ? ఎందుకు తిట్టుకోవడం? నేనంటే ఆయనకెప్పుడూ ప్రేమ లేదు. ఆస్తి ఇవ్వడం మానేశారు. పోనీ నేను బ్రతకలేకపోతానా? గవర్నమెంటు నాలాంటి పేదవాళ్లకి స్వయం ఉపాధి పథకం కింద లోన్లిస్తోంది. ఏదైనా బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నాను. విస్మయంగా చూశాడు దయానంద్ వైపు. అది నటన కాదు, నిజంగా మారిపోయాడు. డాక్టర్ చంద్రశేఖరం గారి కన్నకొడుకు పేదవాడు, పెంపుడు కొడుకు ధనవంతుడునా? దయానంద్కు న్యాయం జరగాలి. తనకు చంద్రశేఖరం గారు రాసిన ఆస్తి దయానందది. అదే మాట అన్నాడు ప్రదీప్. నా ఆస్తంతా నీది దయానంద్. డాడీ ఇచ్చినా నేను స్వీకరించలేను. ఆయన ఆశీర్వచనం చాలు నాకు. నువ్వు త్వరగా ఓ ఇంటివాడివికా, వీలు తిప్పిరాయిస్తాను. చిన్నా, రెండు చేతులు చాచి గాఢంగా కౌగిలించుకున్నాడు దయానంద్ ప్రదీప్ని. ఉమా, డాడీ పెంపుడు కొడుకు చిన్న ఏం చేశాడో తెలుసా? మన దయానంద్ని వ్యాపారంలోకి దించి పెళ్లి చేసి తనకు డాడీ రాసిన ఆస్తి దయానంద్కి ఇచ్చేశాడు. ఇవాళ దయానంద్ దగ్గర నుంచి నాకు లెటర్ వచ్చింది. ఎంత నిస్వార్థపరుడు చిన్న, ఎంత ఉన్నత హృదయుడు. చిన్న మనందరికన్నా ఎంతో ఎత్తులో ఉన్నాడనిపిస్తోంది నాకు. జవాబు రాయి. సుధీర్ రాసిన ఉత్తరం చదివిన ఉమా అనిర్వచనీయమైన ఆనందంతో పరవశంగా కళ్ళు మూసుకుని, చిన్న ఎంత మంచివాడవన్నయ్యా నువ్వు అనుకుంది. ఇంతటితో పెంపుడు కొడుకు అనే నవల కంప్లీట్ అయిందండి. Thank you.